అందరికీ నమస్కారం. 2024 డిసెంబర్ మాసం 27వ తేదీ శుక్రవారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. కన్యారాశి వారు ప్రారంభించినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగం కలిసి వస్తుంది. ఆస్తి క్రమంగా వృద్ధి చెందుతుంది. సానుకూల ఫలితాలు లభిస్తాయి. బంధుమిత్రుల సహకారంతో ఆటంకాలను అధిగమిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క ప్రతిభకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం. నిరంతర సాధనతో మంచి విజయాలు లభిస్తాయి. కీర్తిని గడిస్తారు. తోటివారి సహకారం లభిస్తుంది. పనులు పూర్తి చేస్తారు. శారీరక శ్రమ తగ్గుతుంది. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన సంఘంలో ప్రముఖులతో ఆదరణ ఏర్పడుతుంది. విలువైనటువంటి వస్త్రాలను కొనుగోలు చేస్తారు. శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన బంధుమిత్రులతో సఖ్యత ఏర్పడుతుంది. కొన్ని పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఇంటా బయట అందరిలోనూ గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. నూతన వస్త్రప్రాప్తి కలదు. ప్రయాణాలలో అనుకూలత ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో గృహమున సంతోషంగా గడుపుతారు. పెద్దల ఆరోగ్య విషయంలో శుభవార్తలు అందిన వ్యాపారమున ఆప్తుల నుంచి పెట్టుబడులు అందిన స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు. ఉద్యోగాలలో నూతన అవకాశాలు లభిస్తాయి. ఆప్తుల నుంచి శుభవార్తలు అందిన మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా అందరి నుంచి ప్రశంసలు అందుకుంటారు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. కన్యారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.